No birds harmed recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే మంచి ఆఫర్లు అయితే మోక్ష ఫామ్స్ నుండి తూర్పు భీమవరం జాతికి సంబంధించిన డబల్ బాడీ కలిగిన హెవీ సైజుకు సంబంధించిన పెట్టలను అయితే మీ ముందుకి తీసుకొని రావడం జరిగింది. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ వీడియోని ఒక లైక్ చేయండి. ఖచ్చితంగా ఈ వీడియో మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి ఫ్రెండ్స్. ఈ రోజుకి సరిగ్గా ఈ రోజుకి మోక్ష farms Sabbavaram branch one year complete అయిన సందర్భంగా, ఫస్ట్ యానివర్సరీ సందర్భంగా ఈ పెట్టలను అయితే మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. వన్ ఇయర్ కంప్లీట్ అయిందని చెప్పి అర్జున్ మనతో చెప్పడం జరిగింది. మొత్తం కూడా డబల్ బాడీ హెవీ సైజుకు సంబంధించిన మెట్టవాటం కలిగిన పెట్టలు, తూర్పు భీమవరం జాతికి సంబంధించిన మెట్టవాటం కలిగిన పెట్టలు. క్వాలిటీలు అయితే చాలా బాగుంటాయని చెప్తున్నారు ఫ్రెండ్స్. అన్నీ కూడా హెవీ సైజులు అండి. మూడున్నర, నాలుగు, నాలుగున్నర కేజీలు అలా ఉంటాయని చెప్పి చెప్తున్నారు. సైజులు కూడా ఇరవై ఒకటి, ఇరవై రెండు అంగళాలు ఉంటాయని చెప్పి అర్జున్ అయితే మనతో వివరించి చెప్పడం జరిగింది. రంగులు కూడా చూసుకోవచ్చు, మంచి కలర్సు, రంగులు, కాకులు, డేగలు, పచ్చకాకులు ఇలా ఉన్నాయి కలర్స్. క్వాలిటీలు మాత్రం చాలా బాగుంటాయని చెప్పి వివరించి చెప్పారు. మొత్తం పది పెట్టలు అయితే మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది ఫ్రెండ్స్. మొత్తం పది పెట్టలు ఉన్నాయి, మెట్టవాటం కలిగిన పది పెట్టలు. వీటి యొక్క కాస్టులు చూసుకున్నట్లయితే మీకు విడివిడిగా కావాలనుకుంటే ఒకటి లేదా రెండు కావాలనుకుంటే ఒక్కొక్క పెట్ట ధర నాలుగు వేల రూపాయలుగా పడుతుందని చెప్తున్నారు. అలా కాకుండా బల్క్గా బల్క్గా అంటే మినిమం ఐదు తీసుకోవాలి. కనీసం ఐదు నుండి పది పెట్టలు తీసుకున్న వారికి ఒక్కొక్క పెట్టని మూడు వేల ఐదు వందల రూపాయలకు అందిస్తామని చెప్పారు ఫ్రెండ్స్. బల్క్గా తీసుకున్న వారికి మూడు వేల ఐదు వందలు, సింగిల్గా కావాలనుకుంటే నాలుగు వేల రూపాయలు. అడ్రస్ చూసుకున్నట్లయితే విశాఖపట్నం సబ్బవరం బ్రాంచ్ నుండి ఫ్రెండ్స్. విశాఖపట్నం సబ్బవరం బ్రాంచ్ నుండి మోక్ష ఫార్మ్స్కు సంబంధించిన పెట్టలు ఇవి. ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అదనం. కావాలి అనుకున్న వారు టైట్లో నెంబర్ని సంప్రదించవచ్చు. మొదటగా ఉన్న ఫోన్ నెంబర్ వచ్చేసి చౌదరి గారిది, నార్మల్ కాల్స్ పనిచేస్తుంది. రెండవ నెంబర్ వచ్చేసి అర్జున్ అన్న ఫోన్ నెంబరు, అది ఓన్లీ వాట్సాప్ కాల్స్ మాత్రమే పనిచేస్తుంది. కావాలి అనుకున్న వారు మాత్రమే సంప్రదించండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.